మనలో పరిశుద్ధాత్ముడు నివాసం ఉంటే మనకు వినపడుతున్నటువంటి మాటలన్నిటినీ పరిశుద్ధాత్ముడు మన హృదయంలో ఏం చేస్తాడంట? వాటిని ఏం చేస్తాడంట? పదిలపరుస్తాడు, పదిలపరుస్తాడు. మరి ఎందుకు మన హృదయాలు ఇవి పదిలపడటం లేదు? ఎందుకు మన హృదయాలు ఉండటం లేదు? కారణం ఏంటంటే మన హృదయంలో పరిశుద్ధాత్ముడు లేడనే చెప్పాలి. ఎప్పుడైనా పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మనల్ని గద్దించినట్టుగా మీకు ఎప్పుడైనా అర్థమైందా అండి? మనం చేసేటువంటి పనుల్లో మనం చేసే దేవునికి వ్యతిరేకమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచన కానీ పని కానీ మనం చేసినప్పుడు ఇది చేయకూడదు అనేటువంటి ఆలోచన మనకి ఎవరికైనా కలుగుతుందా? కలగటం లేదంటే దాని అర్థం ఏంటంటే నిన్ను మంచిగా నడిపించే పరిశుద్ధాత్ముడు నీలో లేడు. లేడు మనలో పరిశుద్ధాత్ముడు. ఉంటే దేవుని మాటలు మన హృదయంలో పదిలంగా ఉంటాయి, భద్రంగా ఉంటాయి. అవి ఎప్పుడైతే భద్రంగా ఉంటాయో, ఒక మాట ఉందండి గ్రంథంలో, ఒక మాట, హృదయం నిండింది నోరు ఏం చేస్తుందట? విన్నారా మీరు? ఎన్నిసార్లు అయిన ఉంటారు. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు నోరు మాట్లాడదు. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడద్ది. హృదయం నిండిన దాన్ని బట్టి మనిషి పనులు చేస్తూ ఉంటాడు. మరి నీ హృదయంలో ఒకవేళ పరిశుద్ధాత్ముడు ఉండి ఆ పరిశుద్ధాత్ముడి ద్వారా వాక్యము నీ హృదయంలో నింపబడితే నువ్వు దేవుని మాటకు వ్యతిరేకంగా ఏ మాట మాట్లాడవు, ఏ పని నువ్వు చెయ్యవు. మరి ఇవాళ మనం చేస్తున్నామంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే పరిశుద్ధాత్ముడు మనలో లేడు. ఆలోచించండి. పరిశుద్ధాత్ముని ద్వారా మనకి కలిగేటువంటి లాభాలను మనం ఆలోచిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడి ద్వారా మనం పొందేటువంటి ఆ మేలుల గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నామండి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము అక్కడ ఏముందో మనం ఒకసారి చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఏముందో ఒకసారి మనం చూద్దాం.
క్రీస్తు నామము నిమిత్తము
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు.
నింద నిందపాలైన మహిమా స్వరూపి అయిన ఆత్మ, అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక మీరు ధన్యులు.
ఇక్కడ పేతురు గారు తన యొక్క వాక్యము ద్వారా విని సంఘంగా చేర్చబడినటువంటి మనుషులకు ఆయన ఉత్తరాన్ని రాస్తూ ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, క్రీస్తు యొక్క మార్గంలో మీరు శ్రమ పడిన ఎడల, నిందల పాలైన ఎడల మీరు ధన్యులుగా ఎంచబడతారు. ఎందుచేత మీరు ధన్యులుగా ఎంచబడతారు? ఎందుకు ధన్యులుగా మీరు ఎంచబడతారు? మీకు ఎందుకు మేలులు జరుగుతాయని అంటే ఇక్కడ అంటున్నాడు, మీలో ఉన్నటువంటి మహిమా స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. మన మీద నిలుచుచున్నాడా లేదా ప్రశ్న మనం వేసుకోవాలి నిందల పాలైనప్పుడు. ఇక్కడ చెప్పబడినటువంటి మాట, దేవుని యొక్క మార్గంలో దేవుని యొక్క సేవ చేసుకుంటూ వెళ్తున్న వారికి నిందలు అవమానాలు వచ్చినప్పుడు వారు కృంగిపోకుండా, మేము మంచి ప్రవర్తన సత్ప్రవర్తన కలిగి మేము జీవిస్తూ ఉన్నా కూడా మాకు ఈ నిందలు మాకు ఈ అవమానాలు వస్తున్నాయి అని ఎవరైనా కృంగిపోతుంటే వాళ్ళకి దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ఆ పేతురు గారు చెప్తున్నాడు, ఇదిగో సత్యస్వరూపైనటువంటి ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు, మీకేమీ భయం లేదు. మీరు చేస్తున్నది దేవుని కార్యము గనుక, క్రీస్తు సువార్త గనుక మీరు సత్యముగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఒకవేళ మీకు నిందలు వచ్చినా దానివలన మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ధన్యులుగా ఎంచబడతారు. ఎందుచేత ధన్యులుగా ఎంచబడతారంటే, ఇదిగో మీ మీద పరిశుద్ధాత్ముడు నిలిచి ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే విమోచన దినాన మీ కొరకు దేవుని దగ్గర సాక్ష్యం చెప్తాడు. అయ్యా వీళ్ళు వీళ్ళు ఎలా నిందల పాలయ్యారంటే, ఇదిగో మీరు చెప్పినట్టుగా వీళ్ళు బ్రతుకుతున్నా కూడా వీళ్ళకి ఆ నిందలు వచ్చాయి, నేను దానికి సాక్ష్యం అని పరిశుద్ధాత్ముడు వీరి మీద నిలబడి ఉంటాడు కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు దేవునికి సాక్ష్యం చెప్తాడు. అంటే అనేక మంది మనం అపొస్తలులు చాలా మంది కూడా నిందల పాలయ్యారు, అవమానాలు పడ్డారు, హేళన చేయబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, కత్తులతో చంపబడ్డారు, అనేక హింసలను అనుభవించారు. క్రీస్తుని ప్రకటించడానికి, క్రీస్తు సువార్తను చెప్పడానికి అనేక శ్రమలను అనుభవించారు వాళ్ళు, అనేక నిందలు. ఒక్కొక్క ప్రాంతానికి వెళ్తే దుమ్మెత్తి పోస్తున్నారు ప్రజలు. దేనికోసం అంటే క్రీస్తు సువార్తని ప్రకటించడానికి పోయిన వారి మీద. అది మంచి అది మంచికొచ్చినటువంటి నింద, అది మంచికొచ్చినటువంటి నింద. కాబట్టి పరిశుద్ధాత్ముడు మన మీద ఉంటాడు కాబట్టి ఆయన మన గురించి సాక్ష్యం చెప్తాడు. వీళ్ళు తప్పు చేసి నిందలు పడలేదు తండ్రి, వీళ్ళు మేలు చేసి నిందలు అనుభవించారు అని మన మీద నిలిచి ఉన్న పరిశుద్ధాత్ముడు దేవునికి మన మీద సాక్ష్యం పలుకుతాడు. చూద్దాం మరొక మాటను కూడా.
యోహాను మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును, ఆయన వాని యందు నిలిచియుండును. ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొనుచున్నాము. ఆత్మ ద్వారా మరొక మేలు, పరిశుద్ధాత్మని ద్వారా మరొక మేలు. ఏంటి ఆ మేలు అంటే, దేవుడు మన యందు నిలిచి ఉన్నాడన్న సంగతి ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలంగా తెలుసుకొనుచున్నాము. దేవుడు మన యందు నిలిచి ఉన్నాడు, దేవుడు మన యందు నిలిచి ఉన్నాడన్న సంగతి దేవుడు అనుగ్రహించేటువంటి పరిశుద్ధాత్మ ద్వారానే మనం తెలుసుకోగలుగుతున్నాం. అంటే ఇప్పుడు దేవుని యందు మనం నిలిచి ఉన్నామని, మన యందు దేవుడు నిలిచి ఉన్నాడన్న సంగతి మనకి ఎలా తెలుస్తుందట? బాప్టిజం ద్వారా మనం పొందినటువంటి పరిశుద్ధాత్మని ద్వారా మనము తెలుసుకోగలుగుతాం. అది శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. నేను ముగిచ్చేస్తున్నాను, సమయం అయిపోతుంది. ఈ పరిశుద్ధాత్ముడు సమస్తము కూడా దేవుని గురించినటువంటి విషయాలన్నీ కూడా, ఇది దేవుని మార్గం, ఇది దేవుని సంగతి, ఇది సాతానుడి సంగతి అని ఇటు సాతానుని గుర్తించడానికైనా ఇటు దేవుణ్ణి గుర్తించడానికైనా ఈ పరిశుద్ధాత్మను ద్వారానే మనకు తెలియబడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మరి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో కూడా మనం తెలుసుకోగలం. మనకైతే దేవుడు వీటిని ఆత్మ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. మనకి దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి ఏ మేలులు వస్తాయో ఆ మేలులు ఏంటో మనకు తెలియాలంటే ఇదిగో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మని ద్వారానే ఇవి మనకు తెలియబడుతూ ఉన్నాయి. మరి అలాంటి పరిశుద్ధాత్ముని మనం పొందనటువంటి వారు ఉన్నారు. పొందినా కూడా ఆ పరిశుద్ధాత్ముడిని మన హృదయంలో నిలకడగా ఉండనిచ్చేటువంటి పరిస్థితి కూడా మనం లేదనే మనం చెప్పాలి. ఈ పరిశుద్ధాత్మని గురించి సరైన అవగాహన ఈరోజు క్రైస్తవులకి లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి అండి. అనేక మంది పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే తెలియదు. మరి కొంతమంది పరిశుద్ధాత్ముడు ఉంటే పరిశుద్ధాత్ముని ద్వారా ఇన్ని మేలులు మనం పొందుతున్నామా, ఇన్ని అవకాశాలు మనం పొందుతున్నామా అనేటువంటి విషయం కూడా తెలియనటువంటి క్రైస్తవులు ఉన్నారండి. అందుకే ఆత్మచేత మనం నడవాలి అన్నటువంటి ఆలోచన కూడా మనకి లేదని కూడా మనం చెప్పాలి. చూద్దాం ఆ మాటను కూడా. మరి రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒకసారి మనం చదువుదాం. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు ఒకసారి మనం చదువుదాం, పద్నాలుగు వచనం వరకు. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల జీవించెదరు. దేవుని ఆత్మచేత, పద్నాలుగు వచనము, దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. మనం దేవుని కుమారులు అవ్వాలి అంటే, దేవుని కుమారులు దేవుని కుమార్తెలు అని అనిపించుకోవాలి అంటే ఆత్మచేత మనం నడిపింపబడాలి. ఆత్మ ద్వారా మనం మనం నడిపింపబడాలి. మరి ఆత్మచేత మనం నడిపింపబడుతున్నావా లేవా అనే సంగతి మనకి ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే పై వచనంలో చెప్తున్నాడు, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల జీవించెదరు. శరీర సంబంధమైన క్రియలు, ఆత్మ సంబంధమైన క్రియలు. ఒకటి దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు, మరొకటి దేవునికి అనుకూలమైనటువంటి క్రియలు. దేవునికి వ్యతిరేకమైన క్రియలు ఏంటి? పాపపు క్రియలు. దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు ఏంటో మనందరికీ తెలిసినటువంటి విషయాలే. వాటిలో ఏంటో మీకు ఒక వచనంలో చూపిస్తాను నేను. గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఒకసారి మనం చదువుకుందాం. గలతీ పత్రిక గలతీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. గలతీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. నేను చదువుతాను. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా, ఇందాక మనం చదివాం కదా రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో, శారీరక క్రియలను ఆత్మచేత శారీరక క్రియలను ఏం చేయాలన్నాడు? ఏం చేయాలన్నాడు? ఆత్మచేత శారీరక క్రియలను ఏం చేయాలన్నాడు? చంపాలి అన్నాడు. ఆత్మచేత శారీరక క్రియలను చంపేయాలి అన్నాడు. ఇప్పుడు శారీరక క్రియలు మరి దేవునికి అనుకూలమైనవా, దేవునికి విరుద్ధమైనవా? దేవునికి విరుద్ధమైనవి, అంతే కదా. ఇప్పుడు ఆ శారీరక క్రియలు ఏంటయ్యా అని ఒకవేళ మనం ఆలోచన చేస్తే శారీరక క్రియలు ఏంటో ఇక్కడ మనకి స్పష్టమై ఉన్నాయి అంటున్నాడు చూడండి. శారీరక కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
ఇవేమైనాయట? శారీర క్రియలు. ఇప్పుడు శారీర క్రియలు ఇవైతే ఇప్పుడు మనం చదివినటువంటి అన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైన క్రియలు ఇవి. శారీరక శారీర క్రియలు దేవునికి వ్యతిరేకమైన క్రియలు ఇవి. ఇప్పుడు ఈ శారీర క్రియల్ని మనం ఏం చేయాలా? ఇవన్నీ మనలో ఉంటాయా? ఇవన్నీ మనలో ఉంటాయా ఉండవా? ఇవన్నీ మనలో ఉండే, ఇప్పుడు మనం చదివినటువంటి శారీరక క్రియలన్నీ మనలో ఉండే, ఇవన్నీ మనలో ఉంటున్నటువంటి ఈ శారీరక క్రియలను ఏం చేయాలంటే ఆత్మ చేత శారీరక క్రియలను ఏం చేయాలి? ఇప్పుడు మనం చంపేయాలి. దానినే ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురు అని అన్నాడే, అదే దాని అర్థం. ఇప్పుడు ఆత్మ చేత నడిపింపబడడం అంటే ఏందయ్యా, మేము ఎట్ట నడిపింపబడాలి అని అంటే దానికి చెప్పినటువంటి ఆన్సర్ ఇది. ఆత్మచేత నడిపింపబడడం అంటే అర్థం ఏంటంటే శారీరక క్రియల్ని చంపేయాలి ఆత్మచేత. ఇప్పుడు శారీరక క్రియలు అంటే ఏందయ్యా? అమాయకులమై అడుగుతున్నాం కదా మనం, ఏమీ తెలియని వాళ్ళమై అడుగుతాం శారీరక క్రియలు అంటే ఏంటి అని. ఇప్పుడు శారీరక క్రియలు ఏంటో మన గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో మనం చదివాం. ఇవన్నీ శారీరక క్రియలకు సంబంధించినటువంటి విషయాలే. వీటినన్నీ ఇవన్నీ మనలో ఉంటాయట. వీటిని మనం ఏం చేయాలంటే ఆత్మ చేత వీటిని చంపేయాలా. ఎవరి మీదైనా ద్వేషం వచ్చిందా వెంటనే నీలో ఆత్మ ఉంటే ఇప్పుడు ఆత్మ ఏం చేస్తుంది? ఆ ద్వేషాన్ని ఆ ద్వేషాన్ని ఏం చేస్తుందట? చంపేయాలి. ఇప్పుడు వ్యభిచారం చేసే బుద్ధి ఉందా? అయితే ఇప్పుడు నీలో ఉన్న ఆత్మ ఏం చేయాలా? ఆ బుద్ధి వచ్చినప్పుడు ఏం చేయాలా? చంపేయాలా. జారత్వం చేయాల్సినటువంటి ఆలోచన వచ్చిందా? అయితే నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే ఆ పరిశుద్ధాత్ముని ద్వారా ఏం చేయాలా? ఆలోచనని ఆలోచననే చంపేయాలి. ముందు ఆలోచననే చంపేయాలి. ఆత్మచేత నడిపింపబడడం అంటే అది దాని అర్థం. ద్వేషం, కక్ష, అసూయ, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు. అంటే ఇరవై నాలుగు గంటల ఫోను, ఇరవై నాలుగు గంటల సినిమాలు, ఇరవై నాలుగు గంటల పాటలు, ఇవి అల్లరితో కూడిన ఆటపాటలు. వీటినన్నిటిని ఏం చేయాలా? దురదృష్టకరం ఏంటంటే క్రైస్తవుల ఫోన్లోనే రింగ్ టోన్లు సినిమా ఫోన్లో సినిమా పాటలు ఉంటాయి. రింగ్ టోన్స్ సినిమా పాటలు ఉంటాయి. ఎవరి ఫోన్లకి? క్రైస్తవుల ఫోన్లకే. ఇప్పుడు ఇంకా ఆత్మ ఉందంటారా? ఒకవేళ ఆత్మ చేత నడిపింపబడుతున్నారంటారా? నిజంగా ఆత్మ చేత మనం నడిపింపబడుతుంటే క్రైస్తవులుగా మన ఫోన్లకి రింగ్ టోన్లు ఏముండాలట? ఏముండాలా? దేవుని పాటలు ఏదైనా ఉంటే అవి ఉండాలి. అయితే క్రైస్తవుల ఫోన్లకే సినిమా పాటలు ఉంటాయి రింగ్ టోన్లో. చూడండి, వాళ్ళని అసలు క్రైస్తవులు అంటారంటే అనరండి. వారు ఆత్మచేత నడిపింపబడిన వాళ్ళు కాదు వాళ్ళు. నేను దేవునికి సంబంధించిన వాడిని, నాలో పరిశుద్ధాత్ముడు ఉంటాడు, నాలో నా హృదయంలో పరిశుద్ధాత్ముడు నివాసం చేస్తున్నప్పుడు నా నోరుని నేను కాసుకోవాలి, నా నోరుని నేను పారేసుకోకూడదు, నా మనసును నేను పారేసుకోకూడదు, నా చూపులు నేను పారేసుకోకూడదు. వీటినన్నిటినీ ఆ పరిశుద్ధాత్మ కంట్రోల్లో ఉంచుకోవాలి అనే ఇంగిత జ్ఞానం ప్రతి క్రైస్తవుడికి ఉండాలి. దానినే ఆత్మ చేత నడిపింపబడడం అంటాం. ఒకరంటే ఒకరికి ద్వేషం, ఒకరంటే ఒకరికి అసూయ, ఒకరంటే ఒకరికి పగ, ఇవన్నీ ఆత్మ చేత నడిపింపబడడం అనరు దీన్ని. ఇవన్నీ ఇలాంటి లక్షణాలు కలిగిన వారు ఆత్మ చేత నడిపింపబడడం అనరు దీన్ని. ఆత్మను చంపి ఏం చేస్తున్నట్టంటే వీళ్ళు నీలో ఉన్న పరిశుద్ధాత్ముని చంపి వీళ్ళు బతుకుతూ ఉంటారు. పరిశుద్ధాత్ముని ద్వారా మనం నడిపింపబడడం. ఎప్పుడైతే ఆత్మ చేత మనం నడిపింపబడుతుంటామో వారు మాత్రమే దేవుని పిల్లలు, మిగిలిన వాళ్ళు దేవుని పిల్లలు కారు. మిగిలిన వాళ్ళు దేవుని పిల్లలు కారు. ఆలోచన చేయాలి మనం. పరిశుద్ధాత్ముని ద్వారా ఎన్ని లాభాలు దేవుడు మనకు అనుగ్రహించాడో చూడండి. పరిశుద్ధాత్ముడి ద్వారా సమస్తము మనకు అనుగ్రహించాడండి. నిరీక్షణ పరిశుద్ధాత్ముని ద్వారానే, మనం క్రమంగా ఎలా నడుచుకోవాలో పరిశుద్ధాత్ముని ద్వారానే, తండ్రిని తండ్రి అని పిలవాలంటే పరిశుద్ధాత్ముని ద్వారానే, తండ్రిని ఆరాధించాలంటే పరిశుద్ధాత్ముని ద్వారానే, మనం పరలోకానికి విమోచించబడడానికి పరిశుద్ధాత్ముడే మనకు అవకాశం. ఈ విధానంగా పరిశుద్ధాత్ముని గురించి మీరు నేర్చుకుంటున్నారా? నేర్చుకుంటున్నారా? ఆలోచన చేయండి మీరు. ఈ పరిశుద్ధాత్ముని గురించి ఒక పదకొండు పదాలు గ్రంథంలో మనకి ఆ కనబడతాయి. మీరు చదివేటప్పుడు, గ్రంథాన్ని మీరు చదివేటప్పుడు పరిశుద్ధాత్ముడిని మనం గుర్తించాలంటే, మీరు పరిశుద్ధాత్ముని గుర్తించాలంటే కొన్ని పదాలు ఉన్నాయి, ఒక పదకొండు పదాలు ఉన్నాయి. ఈ పదకొండు పదాలు మీకు ఎక్కడ తగిలినా అక్కడ పరిశుద్ధాత్ముని గురించే అని మీరు గుర్తించాలి. చూద్దాం ఆ పదకొండు పదాలు ఏంటో ఒకసారి నేను మీకు నేను చదివి వినిపిస్తాను. ఒకటి దేవుని ఆత్మ అని ఉంటుంది. ఎక్కడైనా మీరు చదివేటప్పుడు గ్రంథంలో దేవుని ఆత్మ అని ఉంటుంది. ఈ దేవుని ఆత్మ అన్న దగ్గర మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. దేవుని ఆత్మ అంటే ఎవరు అనుకోవాలి మనం? పరిశుద్ధాత్ముడు అని అనుకోవాలి. రెండోది క్రీస్తు ఆత్మ, రెండోది క్రీస్తు ఆత్మ, మూడోది పరిశుద్ధాత్మ, నాలుగోది కుమారుని ఆత్మ అని కూడా ఉంటుంది. మరొకది ఇక్కడ ఏముంటది?
కుమారుని ఆత్మ. ఇప్పుడు క్రీస్తు ఆత్మ, కుమారుని ఆత్మ అంటే కుమారుడు ఎవరు? క్రీస్తే. కుమారుడు అంటే క్రీస్తే. అక్కడ ఒక దిక్కడ క్రీస్తు ఆత్మ అని ఉంటది, మరొక దిక్కడ కుమారుని ఆత్మ అని కూడా ఉంటది. కుమారుని ఆత్మ తర్వాత ప్రభువు ఆత్మ అని కూడా ఉంటది. ఏముంటది? ప్రభువగు ఆత్మ. తర్వాత ఆరోది ఆదరణకర్త అన్న కూడా పరిశుద్ధాత్ముడే. ఏడవది సత్యస్వరూపి అగు ఆత్మ అన్న కూడా పరిశుద్ధాత్ముడే. ఎనిమిదవది నిత్యుడగు ఆత్మ అని ఉంటది. ఏముంటది? నిత్యుడగు ఆత్మ. తొమ్మిదవదిగా యెహోవా ఆత్మ. యెహోవా ఆత్మ అన్న కూడా పరిశుద్ధాత్ముడే. పదవది దత్తపుత్రాత్మ. ఏముంటది? దత్తపుత్రాత్మ. పదకొండవది ఆత్మ అని కూడా ఉంటది. ఆత్మ అని ఉంటది, పరిశుద్ధాత్మ అని ఉంటది, దత్తపుత్రాత్మ అని ఉంటది, యెహోవా ఆత్మ అని ఉంటది, కుమారుని ఆత్మ అని ఉంటది, క్రీస్తు ఆత్మ అని ఉంటది, దేవుని ఆత్మ అని ఉంటది. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మనికి సంబంధించినవే. అంటే మీరు చదివేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక దగ్గర కుమారుని ఆత్మ ఉంటది, ఇంకో దగ్గర క్రీస్తు ఆత్మ ఉంటది. అంటే ఇప్పుడు కుమారుని ఆత్మ ఎవరు, క్రీస్తు ఆత్మ ఎవరు, యెహోవా ఆత్మ ఎవరు, పరిశుద్ధాత్ముడు ఎవరు అని మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి నేను పరిశుద్ధాత్ముని మీరు ఎక్కడ గుర్తి ఎలా గుర్తించాలి, ఏ పదాల్లో మీరు గుర్తించాలి అని నేను మీకు ఈ చిన్న ఇంటిమేషన్ ఇచ్చా. ఈ పదకొండు పదాల్లో ఈ పదకొండు పదాలు ఎక్కడ మీకు తగిలినా కూడా అక్కడల్లా మనం అది ఎవరు అని మనం గుర్తించాలంటే పరిశుద్ధాత్ముడు అని మనం గుర్తించాలి. ఇప్పుడు చివరిగా హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదువుకొని ఈ పరిశుద్ధాత్మని గురించినటువంటి అవగాహన లేక ఈ పరిశుద్ధాత్మను ద్వారా మనం పొందేటువంటి మేలులు గురించినటువంటి విషయాన్ని మనం ముగించుకుందాం. దానికి ముందు కూడా ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. ముందుగా ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఏముంటదంటే, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఎలాంటి పూర్ణత ఉండాలంట మనకి? ఆత్మపూర్ణత. ఆత్మపూర్ణులై ఉండండి. ఎందుకు ఆత్మపూర్ణులై ఉండాలి? ఇప్పుడు దాకా మనం విన్నాం, పరిశుద్ధాత్మను ద్వారా మనం పొందేటువంటి అనేక మేలులు విన్నాం. మనం ఎలా క్రమంగా నడుచుకోవాలో కూడా మనకు తెలియదట.
ఏది సత్యమో మనం గ్రహించి నడవాలో కూడా మనకి తెలియదంట. సత్యం ఏంటో తెలుసుకోగలమంట. క్రమంగా ఎలా నడుచుకోవాలో మనం తెలుసుకోగలమంట. మనం ఎలా నిరీక్షణ ఉంచాలో కూడా ఈ పరిశుద్ధాత్మను ద్వారా మనకి కలుగుతుంది. అనేక ఆధారాలు పరిశుద్ధాత్మను ద్వారానే మనం మేలులు పొందుతున్నాం కాబట్టి చివరిలో అంటున్నారు ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది వచనంలో, ఈ ఆత్మ పూర్ణులై ఉండండి. అందుకే మీరు ప్రార్థన చేసేటప్పుడల్లా మత్తయి లూకా సువార్తలో కూడా ఉంటది, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడు అనే పదం ఉంటది కదా. ఆ వచనంలో అడుగుడి మీకు ఇయ్యబడును అంటే ఏం అడగమన్నాడు అక్కడ? తిండి లేదు, బట్ట లేదు, అది లేదు, ఇది లేదు, అది కాదు అడగమనింది. ఆ కింద వచనాల్లో మనం చదువుకుంటూ వస్తే ఆయన అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించిన కదా అనే మాట ఉంటది. అంటే మనం అడగాల్సింది ఏంటో కింద వచనాల్లో చెప్పాడు, పరిశుద్ధాత్ముని మీరు అడగాలి. ఇప్పుడు మనం ప్రార్థన చేసేటప్పుడల్లా మనం ఎవరి గురించి మనం అడగాలి అంటే, తండ్రి నేను పాపిని అయోగ్యుడును అయితే నన్ను నీతిమంతుడిగా మార్చే పరిశుద్ధాత్ముని నాకు అనుగ్రహించు, పరిశుద్ధాత్ముడు నాలో సమృద్ధిగా నివసింపచేయి. ఈ ప్రార్థన మనం ప్రార్థించాలి. పరిశుద్ధాత్ముని నా నుండి తీసివేయబాకు. అందుకే దావీదు గారు ఒక చక్కని ప్రార్థన చేస్తాడండి. ఏమని ప్రార్థన చేస్తాడంటే, తండ్రి నీ ఆత్మను నాలో నుండి తీసివేయబాకు. బా, ఎంత చక్కని మాట అండి. ఎందుకు ఆయనలో నుంచి దేవుని ఆత్మను తీసేయొద్దని కోరుకుంటున్నాడు దేవుడు అంటే, ఆత్మ ద్వారా సమస్తం మనం కలిగి ఉంటాం కాబట్టి, ఆ ఆత్మ ద్వారానే సమస్త మేలులు మనం పొందుతాం కాబట్టి నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయబాకు అని దావీదు గారు ప్రార్థన చేస్తారు. ఇవాళ మనం కూడా దేవుని ఆత్మను బాప్తిజం ద్వారా పొందినటువంటి మనము ఆయన నిలకడగా మనలో నివసింప చేసుకోవడానికి మన ప్రార్థన అయి ఉండాలి. తండ్రి ఎల్లప్పుడూ నీ పరిశుద్ధాత్మని నాలో నివాసం ఉంచు అని మనం ప్రార్థన చేస్తే చాలండి. ఇక మనలో ఉంటున్న పరిశుద్ధాత్ముడు మనల్ని చక్కగా ఆయన నడిపిస్తూ ఉంటాడు. ఇక చివరిగా మనం చదువుకుని ముగించుకుందాం. హెబ్రీ పత్రిక ఆ పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకొని ముగించుకుందాం. ఇట్లుండగా దేవుని కుమారుణ్ణి పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రముగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించువాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును.
కృపకు మూలము మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు మరి ఎంతో ఎక్కువైన దండనకు పాత్రులు. ఏంటా దండన? ఏంటా దండన అంటే తీక్షణమైన అగ్ని. ఏంటట? తీక్షణమైన అగ్ని కొరకే ఇక మనం దండింపబడతాం. కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించొద్దు. ఏం చేయకూడదట? ఎందుకు వస్తుందండి నిద్ర మీకు ఊరకనే? నిద్ర ఎందుకు వస్తుంది చెప్పండి? ఊరకనే నిద్ర భయం వేయట్లేదా మీకు దేవుని మాటలంటే? దేవుని మాటలంటే మీకు భయం వేయట్లేదు కదా? భయం ఉన్న వాళ్ళకి నిద్ర రాదండి, నిజంగా భయం ఉన్న వాళ్ళకి నిద్ర రాదు. ఇప్పుడు సునామీ వస్తుందని ఎవరైనా చెప్పారనుకో, నిద్రపోతారు ఎవరైనా? నిద్రపోతారండి? వాతావరణం ఇలా చేంజ్ అయింది, ఇప్పుడు సునామీ వస్తుందని ఎవరైనా ప్రకటన చేశారంటే నీకు నిద్ర వస్తుందా? ఎవరైనా నిద్రపోతారా మీరు? దేవుని మాటలు వినపడుతుంటే నిద్ర ఎందుకు వస్తున్నాయండి మీకు? అదే చదివాను నేను, ఇప్పుడు చదివి అదే మగిచ్చాను. కృపకు మూలగ మూలమగు ఆత్మను తిరస్కరించొద్దు, జాగ్రత్త. తిరస్కారం, తిరస్కారం, తిరస్కరించడం అంటే తెలుసు కదండి మీకు? తిరస్కరించడం అంటే తెలుసు కదా. ఎవరిని తిరస్కరించకూడదట? పరిశుద్ధాత్మని. ఆలోచన చేయండి మీరు. పరిశుద్ధాత్మని మనం తిరస్కరించకుండా పరిశుద్ధాత్మ పూర్ణులై మనం జీవించినప్పుడు మనం మరణించిన తర్వాత ఆ నిత్య రాజ్యంలోనికి మనం చేరుకుంటాం. కనుక పరిశుద్ధాత్మని గురించినటువంటి అవగాహనని మనం గత వారం ఈ వారంలో మనం నేర్చుకొని ఉన్నాం. మనం చదివినటువంటి లేఖన భాగాలు దానికి మించి ఇంకా ఎన్నో పరిశుద్ధాత్మని గురించి ఉండొచ్చు. అయితే మీకు అర్థమయ్యే లెవెల్లో నేను గత వారం ఈ వారం పరిశుద్ధాత్మని గురించినటువంటి సందేశాన్ని మీకు వినిపించడం జరిగింది. ఇవి మీరు చక్కగా వీటిని పాటించడానికి ప్రయత్నం చేయండి. పరిశుద్ధాత్మని ద్వారా మనం నడవడానికి ప్రయత్నం చేయాలి. పరిశుద్ధాత్మని ద్వారా ఆత్మ చేత మనం నడిపింపబడుతుంటేనే మనం దేవుని కుమారులు, దేవుని కుమార్తెలుగా మనం స్వీకరించబడతాం. మరి ఎలా పరిశుద్ధాత్మని ద్వారా మనం నడిపింపబడడం అంటే శారీరక క్రియలను చంపుకుంటూ వెళ్ళాలి. ఏం చేయాలట? శారీరక క్రియలను చంపుకుంటూ వెళ్ళాలి. శారీరక క్రియల్ని చంపేది ఏంటంటే మనలో ఉండే పరిశుద్ధాత్ముడు ఉంటే శారీరక క్రియల్ని చంపుతాడు. లేదు మనలో పరిశుద్ధాత్ముడు లేడనుకో, శారీరక క్రియల్ని ఏం చేయడు? చావు. శారీరక క్రియలు చావు. ఎందుకంటే చంపేవాడు లోపల లేడు కాబట్టి.
శారీరక క్రియలు మనం చంపలేకపోతున్నాం అంటే దాని అర్థం ఏంటంటే శారీరక క్రియలను చంపే ఆత్మ మనలో లేడు కాబట్టి శారీరక క్రియల్ని చంపేయలేకపోతున్నాం. కాబట్టి శారీరక క్రియలను చంపాలంటే పరిశుద్ధాత్ముని మనలో నిలకడగా నివసింపజేసుకునే మార్గాన్ని మనం వెతుక్కొని ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇంతవరకు ఓపికగా విన్నటువంటి మీ అందరికీ ప్రభువైన క్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటూ నేను యొక్క భాగాన్ని ముగిస్తూ ఉన్నాను.